అండి, ఈరోజు సఫైర్ క్లినిక్స్ దగ్గర ఉన్నాము. చాలా గ్రాండ్గా ఓపెన్ చేసుకోవడం జరిగింది. నలుగురు మహిళలతో ఈ యొక్క క్లినిక్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఉమెన్ ఎంపవర్మెంట్కి అడుగులు వేయడం చూస్తూ ఉన్నాము. చాలా ఆనందనీయం, హర్షణీయం. ఈ పాలిక్లినిక్లో కంప్లీట్గా హెడ్ టు నెక్ వరకు వీరు ప్రతి ఒక్క వాటి మీద కేర్ తీసుకొని ప్రతి ఒక్క ట్రీట్మెంట్, ప్రతి ఒక్క సర్వీస్ని అందిస్తూ ఉన్నారు. హెయిర్ ట్రీట్మెంట్స్ కానివ్వండి, లేదంటే స్కిన్ కేర్ కానివ్వండి, లేదు డెంటల్తో సహా ఒక్క ప్లాట్ఫామ్లో అన్ని సర్వీసెస్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. అండ్ ప్రతి ఒక్కరు దీన్ని సద్వినియోగపరచుకోవాలి at the best cost and best equipment వీరి దగ్గర ఉంది. అండ్ మీరందరూ కూడా తప్పకుండా విజిట్ చేసి లక్ష్మీపురంలో ఉన్న సఫైర్ క్లినిక్స్కి విజిట్ చేసి మీరు వాళ్ళందరినీ ఎంకరేజ్ చేయాలి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. అండ్ ఇది ఏపీలో ఫస్ట్ టైం ఇలాగా head to skin, head to neck అనేది ఒక రూఫ్లో అన్ని ట్రీట్మెంట్స్, అన్ని సర్వీసెస్ ఇవ్వడం అనేది ఏపీలోనే ఫస్ట్ టైం ఇక్కడ ప్లాన్ చేస్తున్నారు అని అన్నారు. And very big congratulations to all the team members. And women ఎంపవర్మెంట్కి నిజంగా నేను అప్రిషియేట్ చేస్తూ ఉన్నాను. వీళ్ళందరూ టీమ్గా ఫామ్ అయ్యి ఇద్దరు డాక్టర్స్ అండ్ ఇద్దరు ఎంబీఏ స్టూడెంట్స్ కొలాబరేట్ అయిపోయి ఈరోజు ఇది ఓపెన్ చేసుకున్నారు. I'm very thankful and very happy. And మరొక అందరికీ కూడా జన్మాష్టమి శుభాకాంక్షలు చెప్తూ నా ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇక్కడ ఇచ్చిన వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
మీరు చెప్పండి.
పేరు డాక్టర్ రమణి. నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు సఫైర్ క్లినిక్స్ ఓపెనింగ్‌కి మేడం అది మీరందరూ ఇలా ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. ఇలానే కంటిన్యూస్‌గా సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. మనకిక్కడ గుంటూరులోనే, ఆంధ్రాలోనే ఫస్ట్ టైం ఇది హెడ్ అండ్ నెక్ పాలిక్లినిక్ లాగా. ఎక్కడ dental, skin and hair, ENT, nutrition and psychiatric ఉందో, ఓవరాల్ వెల్నెస్, ఇన్నర్ బ్యూటీ నుంచి రావాలి అనే కాన్సెప్ట్‌తో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. సో, ఖచ్చితంగా మీరందరూ ఆదరిస్తారని కోరుకుంటూ thank you.
ఇప్పుడు ఓపెనింగ్కి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయి?
ఓపెనింగ్ ఆఫర్, ఇనాగ్రేషన్ ఆఫర్ లాగా అన్ని ప్రొసీజర్స్ మీద మనం 25% ఫ్లాట్ ఆఫర్ పెడుతున్నామండి. అండ్ ఫ్రీ కన్సల్టేషన్ కూడా పెట్టడం జరిగింది. ఈరోజు కూడా స్కిన్ అనలైజింగ్, ఈ మంత్ అంతా స్కిన్ అనలైజింగ్ కూడా ఫ్రీ ఉంటుంది. డెంటల్ కన్సల్టేషన్స్ కూడా ఫ్రీ ఉంటుందండి. సో, ఎవరికి ఎటువంటి సమస్యలు ఉన్నా వచ్చి చూపించుకోవాలని కోరుకుంటున్నాను.
ఇన్ని క్లినిక్లు ఉన్నాయి కదా, మీ క్లినిక్కే ఎందుకు రావాలా?
మా క్లినిక్‌లో ఏమవుతుంది అంటే ఉన్న ఎక్విప్‌మెంట్ అంతా హై ఎండ్ ఎక్విప్‌మెంట్. ఇప్పుడు జనరల్‌గా హై ఎండ్ ఎక్విప్‌మెంట్ అంటే హైదరాబాద్, ముంబై ఇట్లా తెప్పించింది కాదు. మాదంతా Korean and Turkey based machines ఉన్నాయి. ఇప్పుడు లేజర్ హెయిర్ రిమూవల్ కూడా 4 సెట్టింగ్‌లో తగ్గిపోయేది ఉంది. అండ్ అట్లా అడ్వాన్స్డ్ మిషన్స్ ఉన్నాయి. And advanced machine with reasonable pricing అనేది మా స్పెషాలిటీ. సో, ఖచ్చితంగా ఒక్కసారి వచ్చిన వాళ్ళు వస్తూనే ఉంటారు. సర్వీస్ కానీ, కన్సల్టేషన్ కానీ చూసి. So, that's why you should choose Sapphire Clinics. Thank you.
ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఒకదాని నుంచి ఒకటి అనేది లింక్ అయి ఉంటుంది. సో మెయిన్ ఇలాంటివన్నీ మనం అవాయిడ్